యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, కాకినాడ పోర్టు నుంచి పులివెందుల వరకు రేషన్ బియ్యం అక్రమ రవాణా అంతు తేలుస్తారా అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక pulivendula addaa అంట, nelaku koti రూపాయలు అంట. ఏది? రేషన్ బియ్యం pulivendula అడ్డాగా చేసుకుని అటు తర్వాత సత్యసాయి జిల్లా కావచ్చు, అనంతపురం జిల్లా కావచ్చు, ప్రొద్దుటూరు కావచ్చు, అటు తర్వాత ఇతర ప్రాంతాలు కావచ్చు, అన్ని ప్రాంతాలకు pulivendula రేషన్ బియ్యం అడ్డాదారులకు అడ్డా అయ్యింది అని ఆరోపించాడు. ఎవరు? పులివెందులకు చెందిన mlc Bhumireddy Ramgopal Reddy ఆరోపణలు గుప్పించారు. ఆయన ఆరోపణలు గుప్పించడంతో పాటు మంత్రికి నాదెండ్ల మనోహర్కు ఆయన ఒక లేఖ రాశారు. ఆ లేఖలో పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి, చూడండి ఈ వీడియోలో. ఇలా కడప జిల్లా pulivendula నియోజకవర్గంలో జరగనున్న రేషన్ బియ్యం స్మగ్లర్లపై కఠిన చర్యలు తీసుకోవాలి అని కోరుతూ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మంత్రికి నాదెండ్ల మనోహర్కు ఒక లేఖ రాశారు. కడప జిల్లా pulivendula నియోజకవర్గం రేషన్ బియ్యం అక్రమ రవాణాకు కేంద్రంగా నిలిచింది. రేషన్ కార్డుదారులకు అందాల్సిన బియ్యం పక్కదారి పడుతుంది. pulivendula Anantapuram జిల్లా సరిహద్దు సరిహద్దులు ఉండడంతో అక్రమ రవాణాకు బియ్యం నిల్వలుగా వీలుగా ఉంటుందని దీనిని అడ్డంగా స్మగ్లర్లు మార్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి గత ప్రభుత్వ కాలంలో ఎవరైతే స్మగ్లింగ్కు పాల్పడుతూ ఉన్నారో ఇప్పుడు కూడా వారే వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆరోపించారు. అంటే వీరు ఎంత శక్తివంతులుగా ఉన్నారో అర్థం అవుతుంది కదా. ఒక్క pulivendula నియోజకవర్గంలోనే స్మగ్లర్లు ప్రతి నెల కోటి రూపాయలు ఆర్జిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సత్యసాయి జిల్లా ముదిగుబ్బకు చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులను, అటు తర్వాత నాయకుడు అయినటువంటి మిత్రమ నాయుడు, వేంపల్లె మండలానికి చెందిన ఒక వైఎస్ఆర్సీపీ మాజీ ప్రజాప్రతినిధి, ముదిగుబ్బకు చెందిన శ్రీరామ్ నాయక్ ఈ నేరంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు అని రాంగోపాల్ రెడ్డి ఆరోపించారు. వీరి విషయం అధికార యంత్రాంగానికి తెలిసినా చిన్న చిన్న కేసులు పెట్టి వదిలివేయడం జరుగుతుందన్నారు. వీరు పులివెందుల్లోనే కాకుండా కమలాపురం, జమ్మలమడుగు, రాయచోటి, ప్రొద్దుటూరు ప్రాంతాల నుంచి కూడా బియ్యాన్ని సేకరించి pulivendula కేంద్రంగా వ్యాపారం చేస్తూ ఉన్నారన్నారు. స్మగ్లర్ స్మగ్లర్ మిత్రమనాయుడు సేకరించిన రేషన్ బియ్యం ఇటీవల ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు పులివెందులలో విజిలెన్స్ అధికారులు తనిఖీలో కూడా పట్టుకున్నారు. ఈ కేసు విషయం కూడా పలు అనుమానాలు ఉన్నాయి. పన్నెండు రెండవ నెల రెండు వేల ఇరవై రెండు నాడు వేంపల్లెలో వైఎస్ఆర్సీపీ నాయకులపై కూడా ఈ స్మగ్లింగ్ పై దాదాపు కేసు కూడా నమోదు అయినట్లు ఆయన ఆరోపణలు చేశాడు. అటు తర్వాత నేను మనవి చేయడం ఏమిటి అంటే అక్రమాలపై కఠిన చర్యలు తీసుకోవాలి అని, అలాగే పులివెందుల నుంచి అనంతపురం జిల్లాలో ఉన్న సరిహద్దులపై నిఘా ఉంచాలి అని, పులివెందుల ప్రాంతంలో ఉన్న రైసు మిల్లులు గోడౌన్లపై నిరంతరం నిఘా పెట్టాలని కోరుకుంటూ ఉన్నాను అని భూమిరెడ్డి రాంగోపాల్ ఆ లేఖలో రాశారు. అలాగే అక్రమార్కుల విషయం తెలిసిన చర్యలు చేపట్టిన అధికారులపై కూడా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటూ ఉన్నాను అని భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి మంత్రికి లేఖ రాయడం ఇది పులివెందుల్లో పెద్ద చర్చాంశనీయం అయ్యింది.